నేహ తన పేద కుటుంబంతో కలిసి ఒక చిన్న ఇంట్లో జీవిస్తూ ఉంటుంది. అక్కడ సుఖ సంతోషాల విషయం పక్కన పెడితే కనీసం రెండు పూటలా భోజనం దొరకటం కూడా నేహ ఇంకా తన కుటుంబానికి పెద్ద విశేషమే.
నన్ను క్షమించు, నేను నిన్ను ఎప్పుడూ సంతోషంగా ఉంచలేకపోయాను. ఈ రోజు కేవలం నా వల్లనే మనం అందరం కూడా ఈ పేదరికాన్ని అనుభవిస్తున్నాం. ప్రతి పైసా లెక్క పెట్టుకోవాల్సి వస్తుంది. నాన్న చెప్పింది అక్షరాలా నిజం. సోమరితనమే నన్ను ముంచుతుందని.
రవి, దయచేసి మీరలా మాట్లాడకండి.
చూడు నాన్న, అయిపోయిన దాన్ని తలుచుకొని బాధపడితే ఏం ప్రయోజనం? ఏదైనా మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించడానికి ప్రయత్నించు. ఎందుకంటే నువ్వు బాగా చదువుకున్నావు, చాలా తెలివైన వాడివి. ఇంత చదువు చదువుకొని నువ్విలా కూలి పని చేస్తుంటే చాలా బాధగా అనిపిస్తుందిరా.
ఆశ ఇంకా తన కుటుంబం పరిస్థితి ఇదివరకు చాలా మెరుగ్గానే ఉండేది. వాళ్ళంతా కూడా ధనవంతుల్లానే బ్రతికారు. కానీ రవి ఎంత సోమరితనంతో ఉండేవాడంటే అతను ఏ పని కూడా అస్సలు చేసేవాడే కాదు. ఇది ఇలా ఉండగా ఒక రోజున అకస్మాత్తుగా రవి వాళ్ళ నాన్న ఆరోగ్యం చాలా పాడైపోతుంది. అనుకోకుండా అతను ఒక రోజున చనిపోతాడు. అలా అతను చనిపోగానే వాళ్ళ ఆస్తి అంతస్తులన్నీ కూడా మట్టిపాలైపోతాయి. అంతటితో రవి కుటుంబంతో సహా రోడ్డున పడతాడు. అలా వాళ్ళు రోజుకి ఒక్క పూట మాత్రమే తింటూ గడిపేవారు. ఇంతలో రవి కూలి పని చేయటం కూడా మొదలు పెడతాడు. ఒక రోజున రవి తన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని పెద్ద కంపెనీకి వెళ్తాడు.
అరే వా రవి, నువ్వు చాలా పెద్ద చదువులు చదివావు. అలానే నీకు బిజినెస్ మీద కూడా చాలా నాలెడ్జ్ ఉంది. కానీ నీ దగ్గర ఏ ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ లేదేంటి?
అది ఎందుకంటే సార్, నేను ఇప్పటి వరకు ఎప్పుడూ ఏ పనికి వెళ్ళలేదు. నాకు సొంతంగా కూడా బిజినెస్ ఉంది. కానీ నాన్నగారు చనిపోయిన తర్వాత అది కూడా మట్టిలో కలిసిపోయింది. ఈరోజు నేను ఉద్యోగాల వేటలో ఉన్నాను. నాకు ఈ ఉద్యోగం చాలా అవసరం.
రవి, నేను నీకు ఉద్యోగం అయితే ఇస్తాను, కానీ మంచి శాలరీ అయితే ఇవ్వలేను. ఎందుకంటే నీకు ఎక్స్పీరియన్స్ ఏం లేదు. నిజానికి నీకు బిజినెస్ నాలెడ్జ్ ఉంది, కానీ మేము ముందుగా అసలు నీ పనితనం ఏంటా అనేది చూడాలి కదా. ఆ తర్వాత నీకు శాలరీ పెంచగలం. ఒకవేళ నువ్వు బాగా పనిచేస్తూ మా కంపెనీకి నీ పని వల్ల ప్రాఫిట్ వస్తుందని మాకు అనిపిస్తే గనుక ఆరు నెలల్లో నీ ప్రమోషన్ పక్కా.
అలా చాలా కష్టపడిన తర్వాత రవికి ఒక చిన్న ఉద్యోగం అయితే దొరుకుతుంది. ఆ సంతోషంతో అతను వెంటనే ఇంటికి వెళ్తాడు. ఆ శుభవార్తని విని రవి కుటుంబం అంతా కూడా చాలా చాలా సంతోషిస్తారు. అంతటితో నేహ దేవుడికి ధన్యవాదాలు చెప్పటానికని గుడికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో తన్ని ఒక కారు వచ్చి ఢీకొంటుంది. ఆ కారు లోపల నుంచి శైలి ఇంకా సౌమ్య అనే ఇద్దరు డబ్బున్న అమ్మాయిలు బయటికి దిగుతారు. అలా వాళ్ళిద్దరూ కూడా నేహాని చూడగానే వెంటనే తన్ని కౌగిలించుకుంటారు. అరే నేహా, నువ్వా? నీకు తెలుసా, నిన్ను చూసి నాకు ఎంత హ్యాపీగా ఉందో. కానీ నాకు ఒక విషయం అస్సలు అర్థం కాలేదు. పెళ్లి తర్వాత ఎందుకని నువ్వు మన రిలేషన్ని ఇలా బ్రేక్ చేశావు? అసలు ఎక్కడుంటున్నావు నువ్వు? ఈరోజు ఏది ఏమైనా సరే మేమిద్దరం కూడా మీ ఇంటికి వచ్చే తీరుతాం నేహా.
శైలి, సౌమ్య, మిమ్మల్ని ఇద్దరిని ఇక్కడ కలవటం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ రోజైతే మిమ్మల్ని మా ఇంటికి తీసుకొని వెళ్ళలేను. ఎందుకని వద్దంటున్నావు నేహ? మేమిద్దరం మీ ఇంటికి ఎందుకు రాకూడదు? అయినా ఏంటి నేహ ఇలా రెడీ అయ్యావు నువ్వు? అసలే నువ్వు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ ఇంటికి కోడలివి. ఇలా తయారై బయట తిరిగితే జనమంతా నిన్ను చూసి ఏమనుకుంటారు చెప్పు? ఎవ్వరూ ఏమీ అనుకోరు. ఎందుకంటే నేను ఇదివరకట్లాగా డబ్బున్న అమ్మాయిని కాదు. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఒక పేద అమ్మాయి అయిపోయింది. అలానే నాకు బాగా తెలుసు మీరు ఒక పేద అమ్మాయితో స్నేహం అస్సలు చేయరని. అందుకే అన్నాను మీరు మా ఇంటికి రావద్దు అని. అక్కడికి వచ్చి నా పేదరికాన్ని, నా కుటుంబాన్ని మీరు ఎగతాళి చేస్తే నేను తట్టుకోలేను. దయచేసి మీరు మీ ఇంటికి వెళ్ళిపోండి. అలా చెప్పి నేహ తన ఇద్దరు స్నేహితుల ముందు ఏడవటం మొదలు పెడుతుంది. అలా నేహాని ఆ పరిస్థితిలో చూసిన సౌమ్య ఇంకా శైలి కలిసి తన కన్నీళ్లను తుడుస్తూ ఇలా అంటూ ఉంటారు. నేహ, నీకు మన ఫ్రెండ్షిప్ మీద అస్సలు నమ్మకమే లేదా? అసలు అలా ఎలా ఆలోచించావు చెప్పు నువ్వు? నువ్వు పేద్దానివైపోతే మేమింక నీతో ఫ్రెండ్షిప్ని వదిలేస్తామా? స్నేహం అనేది మనసుకు సంబంధించింది, డబ్బులకు కాదు నేహ. హా నేహ, సౌమ్య చెప్పింది అక్షరాల నిజం. అసలు నువ్వు చెప్పు, నీ పరిస్థితి ఇలా ఎందుకు అయిందో ఏంటో అన్నది. శైలి ఇంకా సౌమ్యాల అడిగేసరికి నేహ వాళ్ళిద్దరికీ జరిగిన విషయమంతా కూడా చెప్తుంది. ఆ తర్వాత నేహ తన ఇద్దరు స్నేహితులకు దండం పెడుతూ చెప్తుంది, నేను మీకు విషయమంతా కూడా చెప్పేశాను. అందుకే ప్లీజ్ ఇంకా నన్ను ఏ ఇబ్బంది పెట్టకండి. ఏ రోజైతే నా ఆర్థిక పరిస్థితి మళ్ళీ బాగుపడుతుందో ఆ రోజు మిమ్మల్ని తప్పకుండా నేనే స్వయంగా పిలుస్తాను మా ఇంటికి. ఇప్పుడు మా ఇంట్లో మీరు కూర్చోడానికి ప్లేసే లేదు. అలాగే మీకు మర్యాదలు చేయటానికి కూడా ఏమీ లేవు మా ఇంట్లో. ఈ పేద ఫ్రెండ్ నిజంగా మీ ఫ్రెండ్ అయితే నన్ను అస్సలు ఇబ్బంది పెట్టొద్దు ప్లీజ్. సరే నేహ, నిజంగా నువ్వు ఇలానే కోరుకుంటే గనక మేం నీ ఇంటికి ఇప్పుడైతే అస్సలు రాము, నువ్వు అడిగినట్టే. అలానే మేం నీకు ఇప్పుడే చెప్పేస్తున్నాం, పది రోజుల తర్వాత అయితే మేమిద్దరం మీ ఇంటికి తప్పకుండా వస్తాం. ఆ రోజు నువ్వు మమ్మల్ని అస్సలు ఆపలేవు చూసుకో. పది రోజుల తర్వాత ఏముందిలే మర్చిపోతారు అని అనుకోకు, మేమైతే అస్సలు మర్చిపోం నేహ. అరే హా నేహ, ఆ రోజు కేవలం మేం మాత్రమే రాము, మాతో పాటు మా హస్బెండ్స్ని కూడా తీసుకొస్తాం. నీకు ఓకేనా? వద్దు శైలి, వద్దు సౌమ్య, ప్లీజ్ మీ హస్బెండ్స్తో కలిసి అస్సలు రావద్దు. ఒకవేళ మీరు మీ హస్బెండ్స్తో కలిసి వచ్చారనుకో, నాకున్న పరువు మొత్తం పోతుంది. మీ హస్బెండ్స్ ఏమనుకుంటారు? మీరేమో ఇంత ధనవంతులు, నేనేమో చూస్తే ఇలా ఉన్నాను. నా పేదరికం వల్ల వచ్చిన మీ హస్బెండ్స్ ఏమో ఇన్సల్ట్గా ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకే ప్లీజ్ వద్దు. ఇంకా ఆపు నేహ, మేము అస్సలు నీ మాట వినేదే లేదు. మా హస్బెండ్స్ ఎప్పటి నుంచి నిన్ను కలవడానికి ట్రై చేస్తున్నారో తెలుసా? ఈ రోజు దొరక్క దొరక్క అవకాశం దొరికింది, మేము అస్సలు వదులుకోము. అలానే ప్లీజ్ అస్తమాను నువ్వు ఇలా రిచ్ పూరని భేదాలు మాట్లాడుతూ ఉండకు. అయినా మన ముగ్గురం ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్స్ మధ్యలో ఇవన్నీ ఏంటి చెప్పు. అయినా నేహ, అసలు నువ్వు అలా ఎలా అనుకున్నావు? మా భర్తలిద్దరూ నిన్ను హేళన చేస్తారు, ఇంకా నీ దగ్గరికి వస్తే వాళ్ళకి ఇన్సల్టింగ్గా ఉంటుందని. మనం ఫ్రెండ్స్ నేహ, నువ్వు అస్సలు దిగులు పడకు. మంచి వాళ్ళకెప్పుడు దేవుడు మంచే చేస్తాడు.
నేహ అలా చెప్పడంతో సౌమ్య ఇంకా శైలి అప్పుడైతే ఇంటికి వెళ్లరు. కానీ పది రోజుల తర్వాతైతే వాళ్ల భర్తలతో కలిసి ఖచ్చితంగా ఇంటికి వస్తామని మాత్రం చెప్తారు. పాపం నేహాకి ఈ విషయం వినగానే చాలా కంగారు పుడుతుంది. తను వెంటనే ఇంటికి వెళ్లి తన అత్తగారితో జరిగిన విషయమంతా కూడా చెప్తుంది. ఈ మాటలన్నీ విన్న ఆశ తన కోడలితో ఇలా అంటుంది.
కోడలు పిల్ల, ఇక్కడ మనం తినడానికి పూటకి భోజనం ఉండటం లేదు. అలాంటిది నీ ఇద్దరు స్నేహితులు వాళ్ళ కుటుంబంతో వస్తే ఎలా స్వాగతిస్తామో?
అమ్మా, ఇంట్లోకి వచ్చే అతిథులు అయితే మనం ఇంట్లోకి రావద్దు అని అయితే అస్సలు చెప్పలేము కదా. నాకు ఉద్యోగం వచ్చింది కదా, ఏదో ఒకటి ఏర్పాటు చేస్తాను.
తప్పంతా నాదే, నేనే సరిగ్గా చూసి నడుచుంటే బాగున్ను. అప్పుడు నేను నా ఫ్రెండ్స్ కార్కి అడ్డొచ్చేదాన్నే కాదు, వాళ్ళు నన్ను చూసేవాళ్లే కాదు, ఇలా మన ఇంటికి వస్తామని మారం చేసేవాళ్ళు కూడా కాదు.
నేహ, ఇందులో నీ తప్పేమీ లేదు. పూర్తి తప్పంతా నాదే. నీ ఫ్రెండ్స్ ఇద్దరికి కూడా ఇదే కదా అనిపిస్తుంది. మనం ఇప్పుడు కూడా ధనవంతులమని. వాళ్ళకేం తెలుసు మన పరిస్థితి ముందులాగా లేదు అని. కేవలం నా వల్లనే మనం అందరం కూడా ఇలా పేదరికంలో ఉన్నాం. మన ఆర్థిక స్థితి బాగుండుంటే ఈరోజు మనం వాళ్ళని చాలా సంతోషంగా ఆర్భాటంగా స్వాగతించేవాళ్ళం.
తల్లి లీలా, నాన్న రవి, ఇప్పుడు మీరిద్దరూ మిమ్మల్ని ఇలా దోషులు చేసుకోవడం ఆపండి. ఇదంతా దేవుడి లీల. ఆయన లీలని స్వీకరించడమే మన పని.
రవి దగ్గర ఇప్పుడు పది రోజులు ఉన్నాయి. ఈ పది రోజుల్లో రవి కాలినడకనే ఆఫీస్కి వెళ్లేవాడు, అలానే కూడా తిరిగి వచ్చేవాడు. అలా దాచిన కిరాయి డబ్బులన్నీ రాబోతున్న అతిథుల కోసం ఖర్చు పెట్టకుండా ఉంచుతాడు. ఆ తర్వాత చూస్తూ చూస్తుండగానే పది రోజులు ఇట్టే గడిచిపోతాయి. నేహా పుట్టినరోజు రానే వస్తుంది. రవి ఆ రోజున యజమానితో ఇలా అంటాడు.
బాస్, ఈరోజు నా వైఫ్ పుట్టినరోజు. అందుకని మా ఇంటికి కొంతమంది అతిథులు వస్తున్నారు. అందుకని మీరు ఈరోజు నన్ను కొంచెం త్వరగా పంపిస్తారా?
అరే వా రవి, మీ ఇంటికి అతిథులు రాబోతున్నారా? ఈ రోజు నేను కూడా నా భార్యతో కలిసి తన ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాం. తన చిన్నప్పటి స్నేహితురాలంట, అలానే తన పుట్టినరోజు కూడా అంట. అందుకనే నువ్వు ఆరాంగా ఈరోజు త్వరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. అలానే అతిథుల్ని స్వాగతించడానికి అన్నీ సిద్ధం చేసుకో, ఎందుకంటే నేను కూడా వెళ్ళడం చాలా ముఖ్యం. అదీ కాక నువ్వు ఇక్కడ చాలా కష్టపడి పనిచేస్తున్నావు, ఎక్స్ట్రా వర్కింగ్ అవర్స్ కూడా చేస్తున్నావు. నీ పనితనం చూసి నాకు చాలా సంతోషిస్తున్నాను.
సురేష్ రవి పనితనం చూసి చాలా సంతోషంగా ఆ రోజు తను త్వరగా వెళ్ళిపోవటానికి ఒప్పేసుకుంటాడు. రవి ఇంటికి వెళ్లేటప్పుడు తన భార్య కోసమని ఒక చిన్న కేక్ ఇంకా వచ్చే అతిథుల కోసం స్నాక్స్ ఇంకా బిస్కెట్స్ కూడా తీసుకెళ్తాడు. అలా రాత్రి అయ్యేసరికి శైలి ఇంకా సౌమ్య వాళ్ళ హస్బెండ్స్ సురేష్ ఇంకా నితిన్తో కలిసి నేహా ఇంటికి వచ్చేస్తారు. అక్కడ రవి అతని యజమానైన సురేష్ను చూసి ఆశ్చర్యపోతాడు. అప్పుడు సురేష్ ఇలా అంటాడు.
జనం అనే మాట నిజం. ఈ ప్రపంచం చాలా చిన్నది సౌమ్య. నేహ నీ చిన్నప్పటి స్నేహితురాలు, తను నాకు పరిచయం చేయాలనుకున్నావు కదా. కానీ నేహ భర్త అయితే నాకు చాలా బాగా తెలుసు. రవి నా కంపెనీలోనే పనిచేస్తాడు.
చూసావా నేహా, నువ్వు అనవసరంగా చాలా భయపడ్డావు. నీ ఇద్దరు డబ్బున్న స్నేహితురాలు వస్తే వాళ్ళని ఎలా చూడాలి, వాళ్ళని ఎలా ఇన్వైట్ చేయాలి, ఎలాంటి మర్యాదలు చేయాలని ఎంత ఆలోచించావు. నా భర్త నీ భర్త చేసే పనికి ముందు నుంచే ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. ఇప్పుడు చూడు, ధనవంతులమైన మేమిద్దరం కూడా ఒక పేద స్నేహితురాలింటికి కాదు, నా భర్త దగ్గర పనిచేసి ఒక నిజాయితీపరుడైన కష్టపడే ఎంప్లాయ్ ఇంటికి వచ్చాము. ఖచ్చితంగా ఈ శుభ సందర్భంలో మనం చాలా పెద్ద పార్టీ చేసుకోవాల్సిందే.
అంతేగా మరి. అది కాక ఈరోజు నా భార్య పుట్టినరోజు కూడా. నేను ఇప్పుడే వెళ్ళి మనందరికీ ఏమైనా తీసుకొని వస్తాను.
అరే రవి, నువ్వు బయటికి వెళ్ళాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పటికి ఇంకా నేను నీ శాలరీ కూడా ఇవ్వలేదు కదా. అలానే నేను నీకు ఇచ్చిన మాట ప్రకారంగా నీ పనితనం చూసి సంతోషిస్తున్నాను కాబట్టి నువ్వు దిగులు పడకు. ఈ నెల నుంచి నీ శాలరీ పెంచుతున్నాను. ఈ రోజు నేహా పుట్టినరోజు అయితే తనెందుకు డబ్బులు ఖర్చు పెడుతుంది? మేమందరం కలిసి నేహాకు పార్టీ చేస్తాం.
ఏంటి పార్టీనా? సురేష్ అన్నయ్య, మీరు మా ఇంటికి వచ్చి మరీ నా భర్త శాలరీని పెంచారు. మా పేదరికంలో మీరు చేసిన ఈ సహాయాన్ని నేను అసలు ఎప్పటికీ మర్చిపోను. నేహా, నువ్వు మా ఫ్రెండ్వి, ప్లీజ్ ఇలాంటి మాటలు మాట్లాడి మమ్మల్ని వేరు చేయకు. ఈ రోజు అసలే చాలా ప్రత్యేకమైన రోజు కదా. పదండి, మనమంతా వెళ్ళి హ్యాపీగా సెలబ్రేట్ చేద్దాం. ఈ విధంగా ఇద్దరు డబ్బున్న స్నేహితులు వాళ్ళ పేద స్నేహితురాలు ఇంటికైతే వెళ్తారు. అలానే తన పుట్టినరోజున పెద్ద పార్టీ కూడా ఇస్తారు. ఈ విధంగా వాళ్ళందరూ కలిసి ఆ స్పెషల్ డేని ఇంకా స్పెషల్గా మార్చేస్తారు. అలా రవి కూడా చాలా కొద్ది సమయంలోనే అతని కష్టంతో విజయాన్ని సాధిస్తాడు. అలా వాళ్ళ ఆర్థిక పరిస్థితి ముందు ఉన్నట్టుగానే మెరుగుపడుతూ వస్తుంది. అంతటితో మళ్ళీ నేహ తన కుటుంబంతో కలిసి చాలా సంతోషంగా ఉంటుంది. రాధ తన చిన్న కుటుంబంలో తన భర్త అరుణ్, అత్త శాంతి మరియు మామ రఘుతో కలిసి ఉండేది. రాధ చాలా అందంగా ఉండటం మాత్రమే కాదు, అన్ని మంచి లక్షణాలు కూడా కలిగిన అమ్మాయి. కానీ అంటారు కదా, ఐదు వేళ్లు ఒకే పొడవులో ఉండవు అని. అలాంటి సంగతే రాధ విషయంలోనూ ఒకటుంది. తను చాలా అందమైనది, ఇంకా ఏ లోటు లేని అమ్మాయి అయినప్పటికీ కూడా తనకి కాస్త మొండితనం ఎక్కువ. ఒకరోజు రాధ వంటగదిలో వంట చేస్తుండగా తన ఫ్రెండ్ రేణు కాల్ చేస్తుంది. ఇంకేంటి రేణు, నీ హనీమూన్ ఎలా జరిగింది? రాధ నిజంగా అద్భుతంగా సాగింది తెలుసా. మేము కొండ ప్రాంతానికి వెళ్ళాం. అక్కడ నేచర్ అదంతా ఎంత బాగుందో. నిజంగా మన ప్రతిరోజు జీవితానికి దానికి అసలు సంబంధమే లేదు తెలుసా. నువ్వు కానీ ఒక్కసారి ఆ కొండ ప్రాంతానికి వెళ్ళావనుకో, ఇంక అక్కడే ఉండిపోతావులే. వావ్, చాలా మంచి విషయం రేణు. నిజం చెప్తున్నాను రాధా, నువ్వు కూడా అరుణ్ గారిని ఎలాగైనా ఒప్పించి ఒక్కసారైనా అక్కడికి వెళ్ళు. అక్కడ ఫుడ్ని ఒక్కసారి టేస్ట్ చేయి. రేణు కొండ ప్రాంతాల గురించి చాలా విషయాలు చెప్పింది. ఇప్పుడు రాధకి కూడా అక్కడికి వెళ్ళాలని ఆశ కలిగింది. కొద్దిసేపటి తర్వాత రేణు కాల్ కట్ చేస్తుంది. వెంటనే రాధ తన అత్తగారితో కలిసి టీ తాగుతూ ఈ విషయం గురించి మాట్లాడటం మొదలు పెడుతుంది. అత్తమ్మా, నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మనమంతా కలిసి ఏదైనా ట్రిప్ ప్లాన్ చేద్దామా?
నేనెప్పుడూ సిద్ధమే. ఏదైనా దేవస్థానమైతే మరీ బాగుంటుంది.
అత్తయ్య, ఈసారి దేవస్థానం కాదు, కొండల ప్రాంతాలకి వెళ్ళాలనిపిస్తోంది. మనం ఇక్కడ కూర్చొని టీ తాగుతున్నాం కదా, ఇదే టీని మనం కొండల దగ్గర ప్రకృతిని చూస్తూ తాగితే ఎంత అందంగా ఉంటుందో కదా. అక్కడ మనకు ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రకృతిలో మనకు ఉల్లాసంగా మారిపోతుంది. మీరు మావయ్య గారిని ఒప్పించండి అత్తయ్య, నేను ఎలాగోలా అరుణ్ గారిని ఒప్పిస్తాను. మనం ఒక్కసారైనా మన కోరికలు తీరేలాగా ఒక్క ట్రిప్ అయినా ప్లాన్ చేయాలి అనిపిస్తోంది నాకు.
నువ్వు చెప్పింది నిజమే రాధా. ఓ పని చేద్దాం. ఈ సాయంత్రం ఇద్దరూ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళతో ఈ విషయం గురించి మనం మాట్లాడుదాం.
ఇలా ఇద్దరు అత్తాకోడళ్ళు కలిసి భర్తల రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సాయంత్రం అయ్యాక అరుణ్ ఇంకా రఘు ఇంటికి వచ్చేస్తారు. అప్పుడే స్నాక్ టేబుల్ దగ్గర శాంతి ఇంకా రాధ ఒకరిని ఒకరు చూసుకుంటూ సైగలు చేసుకుంటూ ఉంటారు. అత్తయ్య, మీరే మొదలు పెట్టండి, నేను మొదలు పెడితే తప్పుగా అనిపించొచ్చు, అందుకని మీరే చెప్పడం స్టార్ట్ చేయండి అత్తయ్య.
అయ్యో, నేను మాట్లాడడం మొదలుపెట్టాననుకో మీ మామగారు ఏమంటారో తెలుసా? ముసలవుతున్న కొద్దీ నీకింకా చలాకీతనం పోనట్టుంది అని టూర్లు అవి ఇవి అంటున్నావు అంటారు. ఇంతలో నువ్వు మొదలుపెట్టావనుకో నేను నీ వెనక నిలబడతానమ్మా.
వాళ్ళిద్దరి గుసగుసలు చూసి అరుణ్ ఆశ్చర్యంగా వాళ్ళని చూసి ఇలా అడుగుతాడు.
ఏ అమ్మా రాధా, ఏంటి మీ ఇద్దరు గుసగుసలు? ఏదైనా చెప్పాలనుకుంటున్నారా?
అదే అరుణ్, మేమనుకుంటున్నాము మనమంతా కొద్ది రోజుల పాటు ఎక్కడికైనా ట్రిప్కి వెళ్దామా అని. మనం మొత్తం కుటుంబం కలిసి బయటికి వెళ్ళి చాలా రోజులైంది కదా, బాగుంటుందేమో కదా.
నిజం చెప్పాలంటే ఇది చాలా మంచి ఆలోచన రాధా. మన ఫ్యామిలీ అంతా కలిసి కాలం గడిపి చాలా రోజులు అవుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని కుటుంబంతో పాటు కాలక్షేపం కూడా అవుతుంది.
ఇదంతా బాగానే ఉంది. కానీ నీకు తెలుసుగా, నాకు ఆఫీస్‌లో లీవ్ దొరకడం కష్టమే.
ఒకసారి ప్రయత్నం చేసి చూడు అరుణ్. నేను కూడా చూసి సెలవు తీసుకుంటాను.
అవునండి, నాకు చాలా కాలంగా కొండల దగ్గరికి వెళ్ళాలన్న కోరిక ఉంది.
ఇలా ఇంట్లో వాళ్ళందరి ప్రెషర్ని చూసి అరుణ్ చివరికి ఆఫీస్లో లీవ్ కోసమని అప్లై చేస్తాడు. కానీ అతనికి లీవ్ దొరకనే దొరకదు. అతని లీవ్స్ని రిజెక్ట్ చేసేస్తారు. ఇది చూసిన అరుణ్ చాలా బాధపడతాడు. ఆ బాధని ముఖంలోనే చూపిస్తూ చాలా దిగులుగా ఇంటికి వస్తాడు. అతని దిగాలుగా ఉన్న ముఖాన్ని చూసి శాంతి ఇంకా రాధ ఇద్దరూ కూడా అతని దగ్గరికి వచ్చి ఇలా అడుగుతారు.
ఏమయ్యింది బాబు, ఇంత నీరసంగా ఎందుకున్నావు?
అవును అరుణ్ గారు, మీ ముఖం చాలా దిగులుగా ఉంది, ఏదైనా జరిగిందా?
నిజం చెప్పాలంటే నేను లీవ్ కోసం అప్లై చేశాను. కానీ నా లీవ్ క్యాన్సిల్ అయింది. ఆఫీస్‌లో మేనేజర్‌తో మాట్లాడినప్పుడు ఆయన నన్ను గట్టిగానే తిట్టారు. ఇప్పుడు వర్క్ ఎక్కువగా ఉంది. సెలవులు అడిగితే పర్మనెంట్‌గా ఇంటికి పంపిస్తారంట.
అరుణ్ మాటలు విన్న రాధ చాలా బాధపడుతుంది. ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. కాలం గడుస్తున్న కొద్దీ తను ఒంటరిగా ఉండటం మొదలు పెడుతుంది. ఇది చూసిన శాంతి బాధపడుతూ తన కొడుకు అరుణ్కి ఇంకా భర్తతో ఇలా అంటుంది.
అరుణ్, ఇప్పటికీ పదిహేను రోజులయ్యింది కదా, ఇంకా మీ ఆఫీసులో పని తగ్గకపోతే ఎలా చెప్పు నువ్వు? నువ్వు చూస్తున్నావుగా రాధ ఎంతగా బాధపడుతుందో. కనీసం సంవత్సరానికి ఒక్కసారి అయినా బయటికి వెళ్ళాలి బాబు.
అమ్మా, మీరు చెప్పింది నాకు బాగా అర్థమైంది. కానీ మీరు ఒక విషయం అర్థం చేసుకోవాలి. నాకు ఆఫీస్‌లో సెలవు దొరకడం లేదంటే దానికి అర్థం పనొత్తిడి ఎక్కువగా ఉందని. నాకు కూడా చాలా ఇష్టం మన ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయటం. కానీ పని చేయకపోతే మన కుటుంబం ఎలా గడుస్తుంది? ఎలాగైతే నాకు మన ఫ్యామిలీ ముఖ్యమో అలాగే నాకు నా పని కూడా ముఖ్యం అమ్మా.
అరుణ్ మాటలు విన్న రాధ తన గదిలో నుంచి హాల్లోకి వచ్చి అరుణ్ మాట్లాడిన దానికి సమాధానం చెప్తుంది. నాకు తెలుసు పని కూడా చాలా ముఖ్యమని, కానీ అదే సమయంలో కుటుంబంతో ఉండటం కూడా అంతే ముఖ్యం కదా. నువ్వు పదిహేను రోజుల కిందటే సెలవు కోసం అప్లై చేశావు, నేను కాదన్ను. కానీ పదిహేను రోజులైతే గడిచింది కదా, ఎంతో కొంత పనైతే తగ్గే ఉంటుంది కదా. మళ్ళీ ఒకసారి నువ్వు లీవ్ కోసం అప్లై చేసి చూడు. భార్య మాటలు విని అరుణ్ కొంచెం కోపంగా ముఖం పెట్టేస్తాడు. మరుసటి రోజు మళ్ళీ ఆఫీస్కెళ్ళి సెలవు కోసం అడగాలి అనుకుంటాడు. కానీ ఈసారి సెలవు అడక్కముందే అతని బాస్ అతన్ని పిలుస్తాడు.
మనం డెహ్రాడూన్లో ఒక కొత్త క్లయింట్తో పని చేయబోతున్నాం. వాళ్ళతో మనకు సంబంధాలు బాగుండాలి కాబట్టి నిన్ను డెహ్రాడూన్కి ట్రాన్స్ఫర్ చేసి పంపిస్తున్నాను. నువ్వు నీ ఫ్యామిలీని అక్కడికి షిఫ్ట్ చేసుకోవాలి.
ఈసారి అరుణ్ సెలవులు అడక్కముందే అరుణ్కి కొండ ప్రాంతానికి వెళ్లే అవకాశం దొరికేసింది. ఇంతకంటే పెద్ద గిఫ్ట్ ఇంకేముంటుంది? ఆనందంతో అరుణ్ ఫాస్ట్గా ఇంటికి వచ్చి అందరితోనూ ఇలా అంటూ ఉంటాడు.
అమ్మా, నాన్న, రాధా, ఇప్పుడు మీరు మీ బ్యాగులు సిద్ధం చేసుకోండి. ఎందుకంటే మనం ఇంక ఇక్కడ ఉండం.
ఇక్కడ ఉండుము అంటే ఏంటర్థం? ఏం జరిగింది అరుణ్? అంతా బాగానే ఉంది కదా?
మీకు కొండలంటే బాగా ఇష్టంగా. అయితే మనం ఇకపై కొండల మధ్యలోనే ఉండబోతున్నాం. ఇక అక్కడే తింటాము, అక్కడే ఉంటాం కూడా హాయిగా.
అరుణ్ మాటలు కొంచెం ఆశ్చర్యంగా ఉండటంతో అందరూ కాస్త షాక్లో ఉంటారు. అయితే తర్వాత అరుణ్ వాళ్ళకి జరిగిన విషయం అంతా కూడా వివరంగా చెప్పేస్తాడు. వినగానే అందరూ చాలా సంతోషపడిపోతారు. అంతా సంబరంగా తన లగేజ్ అంతా సిద్ధం చేసుకుంటారు. మరుసటి రోజే వాళ్ళు డెహ్రాడూన్కి బయలుదేరతారు. కొన్ని గంటల ప్రయాణం తర్వాత అందరూ డెహ్రాడూన్లో ఒక పెద్ద రిసార్ట్లో దిగుతారు. అయ్యో అత్తయ్య, ఇదేంటి? నిజంగా ఈ ఇల్లు టీవీలో వచ్చే రిసార్ట్లానే ఉంది. ఎంత బాగుందో చూడండి. ఈ విండో దగ్గర నుంచి చూసారా, పక్కనే ఉన్న ఆ కొండల అందాలు ఎంత బాగా కనిపిస్తున్నాయో.
అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే. ఇప్పుడు మన ఇద్దరి కల నిజం కాబోతుంది. ఇలా కొండల మధ్య కూర్చుని బోన్ ఫైర్ వెలిగించుకొని అందరితో కలిసి భోజనం చేయాలన్న కల ఇప్పుడు మనం అదే చేయబోతున్నాం తల్లి.
అమ్మా, మీరు మీ కలల్ని నిజం చేసుకోండి. కానీ ఇప్పుడు మాత్రం మనం కాస్త రిలాక్స్ అవుదాం. ఎందుకంటే రేపు నాకు ఒక మీటింగ్ ఉంది.
అరుణ్ మాటలు విన్న తర్వాత అందరూ కలిసి భోజనం చేసి వాళ్ళ వాళ్ళ గదుల్లోకి వెళ్లి పడుకుంటారు. మరుసటి రోజు అరుణ్ తన ఆఫీస్ మీటింగ్ కని వెళ్ళిపోతాడు. అదే సమయంలో రఘు, రాధ ఇంకా శాంతి ముగ్గురు కూడా కొండ ప్రదేశాన్ని చూద్దామని చెప్పి కారులో బయటికి వెళ్తారు. అలా వెళ్తూ ఒక అందమైన ప్రదేశం దగ్గర కొండ పక్కన దిగుతారు. అరుణ్ గారు, అరుణ్ గారు, చూడండి ఎంత గట్టిగా రీసౌండ్ వస్తుందో. అత్తయ్య, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు మావయ్య గారి పేరుని గట్టిగా పిలవండి.
ఏంటమ్మా నువ్వు అనే మాటలు? నేను నా భర్త పేరు ఎలా చెప్తాను? నీకైతే తెలుసు కదా, మా ఇంటి ఆనవాయితీ ప్రకారం భర్తల పేర్లు అలా చెప్పకూడదు అని.
అయ్యో, అలాంటిదేం లేదత్తయ్య. ఇక్కడి వరకు ట్రిప్కి రావచ్చు కానీ భర్త పేరు చెప్పకూడదా? అయ్యో అత్తయ్య, మావయ్య ఈవిడ ఎలాగో చెప్పేలా లేదు. మీరైనా కనీసం అత్తయ్య గారి పేరుని గట్టిగా చెప్పండి చూద్దాం. రాధ చెప్పిన మాట విని రఘు నవ్వుకుంటూ తన భార్య పేరును గట్టిగా పిలుస్తాడు. వాళ్ళ మాటల సౌండ్ కొండల్లో రీసౌండ్ వస్తుంది. కొద్దిసేపు అలా కొండల్లో సంతోషంగా గడిపాక సన్సెట్ అవుతుంది. సూర్యుడు మెల్లగా వెళ్ళిపోవడం స్టార్ట్ అవుతుంది.
ఇలాంటి సీనరీ చూడటం చాలా తక్కువగా అవుతుంది. ఇక్కడే కూర్చొని ఈ ప్రకృతిని చూస్తూ ఎప్పటికైనా గడిపేస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
మావయ్య, మీరు చెప్పింది నిజం. నాకు కూడా ఇక్కడే టెంట్ వేసుకుని కూర్చుంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. ఏమంటారు?
మరి మనం భోజనం తీసుకొచ్చిన ఆ ఫుడ్ బ్యాగ్ని ఎక్కడ పెట్టాము?
ఇంకెక్కడో ఎందుకుంటాయి అత్తయ్య, చూడండి మీ వెనకాలనే ఉన్నాయి అక్కడ.
అయితే సరే, మనం ఇక్కడే ఒక బాన్ఫైర్ వేయాలి. ఇక్కడే కొండల మధ్య కూర్చొని మనం భోజనం చేద్దాం. చాలా బాగుంటుంది కదా.
శాంతి మాట విని రాధ ఇంకా రఘు ఇద్దరూ సరే అంటారు. తర్వాత అక్కడే కొన్ని చెక్క ముక్కల్ని జమ చేసి బోన్ ఫైర్ వేస్తారు. కొండల మధ్యలో హాయిగా కూర్చుని మంట దగ్గర ఆహారాన్ని ఆస్వాదిస్తారు. అయితే అప్పుడు అక్కడ కొన్ని అడవి జంతువులు అరుపులు వినిపించడం మొదలవుతుంది. ఆ శబ్దాలను విన్న రాధ మరియు మిగతా వాళ్ళంతా కూడా ఒక్కసారిగా చాలా భయపడతారు. ఓరి దేవుడో, ఇక్కడేవో అడవి జంతువుల శబ్దాలు వినిపిస్తున్నాయే. అత్తయ్య, టైం వేస్ట్ చేయకుండా మనం వెంటనే రిసార్ట్కి తిరిగి వెళ్ళిపోవటం చాలా మంచిదనిపిస్తుంది. లేదంటే ఈ అడవి జంతువులు వచ్చి మన మీద దాడి చేసేస్తాయేమో.
నువ్వు చెప్పేది నిజమే రాధా. శాంతి, వేగంగా బ్యాగ్ తీసుకో. మనం కారులో కూర్చోవాలి.
అందరూ అస్సలు ఆలస్యం చేయకుండా వెంటనే త్వరగా తమ తమ సామాను తీసుకుని కారులో కూర్చుంటారు. అయితే అప్పుడే ఒక తోడేలు రోడ్డు మీదకు వచ్చి వాళ్ళ కారు మీద దాడి చేస్తుంది. కానీ రఘు వేగంగా కార్ డ్రైవ్ చేస్తూ సేఫ్గా రిసార్ట్ వైపు వెళ్ళిపోతాడు. తర్వాత రిసార్ట్కు చేరుకున్నప్పుడు రాత్రి సమయంలో చలి చాలా ఎక్కువగా అయిపోతుంది. పగటి సమయంలో వాతావరణం ఎంత చల్లగా ఉంటుందో రాత్రిపూట అంతకంటే ఇంకా చాలా చలి ఎక్కువగా ఉంటుంది.
నిజం చెప్పాలంటే అత్తయ్య, నాకు అసలు అర్థమే కావట్లేదు. పగలంతా ఎంత మజాగా అనిపించిందో రాత్రికి మాత్రం అంతకంటే ఎక్కువ కష్టంగా అనిపిస్తుంది. ఇప్పుడు చెప్తున్నాను చూడండి, ఇంకపై నేను ఎప్పుడూ కూడా కొండల్లో ఉండాలనే ఆలోచన కూడా చేయను. అరుణ్ గారు రానియండి, రాగానే వెంటనే రేపటికి టికెట్స్ బుక్ చేయించేసి మనం ఇంటికి వెళ్ళిపోదాము. కొద్దిసేపటికి అరుణ్ రిసార్ట్కి వస్తాడు. అప్పుడు రాధ తన మాటలన్నీ కూడా చెప్పి వెంటనే ఇంటికి వెళ్ళిపోదాము అంటుంది. దీంతో అరుణ్కి చాలా కోపం వచ్చి,
నీకు అర్థమవుతుందో లేదో, ఒకసారి నువ్వు కొండలకు వెళ్దాం అంటావు. మళ్ళీ అదే నువ్వు ఇంటికి తిరిగి వెళ్దాం అంటావు. నాకు ట్రాన్స్ఫర్ ఇక్కడికే అయింది. ఇప్పుడు మనం ఇక్కడే ఉండాలి. మీ అందరూ ఇక్కడే అడ్జస్ట్ అవ్వాలి. ఎక్కడికి వెళ్ళే ప్రసక్తే లేదు.
అరుణ్ మాటలు విని అందరూ సైలెంట్ అయిపోతారు. కానీ కొద్ది రోజుల్లోనే వాళ్ళక్కడ ఉండటానికి అడ్జస్ట్ అవుతారు. ఈ విధంగా రాధ మరియు శాంతి కలలపై నిర్మించిన కొండల జీవితం ఇలా కొనసాగుతూ ఉంటుంది.